Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉద్యోగాల భర్తీకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. మరి ఈ నోటిఫికేషన్ యొక్క అర్హత, ఆసక్తి ఉన్నట్టయితే మరి అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఏపీ హైకోర్టులో ఉన్నటువంటి జాబ్స్ కు సంబంధించిన పూర్తి వివరాలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ హైకోర్టులో ఉద్యోగాలు నోటిఫికేషన్ విడుదల, నెలకు ముప్పై ఐదు వేల రూపాయల జీతం. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో లా క్లర్క్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోవచ్చు. ఏపీ హైకోర్టు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు లా క్లర్క్ పోస్టుల భర్తీకి ప్రకటన. ఆగస్టు ఆరు వరకు దరఖాస్తులకు అవకాశం, ఆగస్టు ఆరు చివరి తేదీ. ఏపీ హైకోర్టు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జాబ్ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ప్రకటన ద్వారా కాంట్రాక్ట్ ప్రతిపాదికన లా క్లర్క్ పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా లా క్లర్క్ పోస్టుల ఖాళీలను భర్తీ చేసేందుకు ఏపీ హైకోర్టు దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఆగస్టు ఆరవ తేదీ వరకు దరఖాస్తు చేసుకునే గడువు ఉంది. దరఖాస్తులను ఆఫ్లైన్ లోనే దాఖలు చేయాల్సి ఉంటుంది. ఏపీ హైకోర్టు రిక్రూట్మెంట్ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ను పరిశీలిస్తే ఈ లా క్లర్క్ పోస్టులు మొత్తం పన్నెండు ఉన్నాయి. నెలకు వేతనం ముప్పై ఐదు వేల వరకు ఉంటుంది. ఈ పోస్టులకు దరఖాస్తు దాఖలు చేసేందుకు అర్హత గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి న్యాయశాఖలో న్యాయశాస్త్రంలో పట్టుభద్రుడై ఉండాలి. అలాగే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, ఏపీ హైకోర్టుతో పాటు ఏ రాష్ట్ర హైకోర్టు బార్ కౌన్సిల్లోనూ అడ్వకేట్ గా నమోదై ఉండకూడదు. అలాగే దరఖాస్తుదారుల వయస్సు, వయోపరిమితి జనవరి ఒకటి నాటికి ముప్పై ఏళ్లు మించకూడదు. ఇక దరఖాస్తు విధానం, ఎంపిక ప్రక్రియ చూసినట్టయితే ఈ పోస్టులకు సంబంధించి అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ విద్యార్హత, ఇంటర్వ్యూ, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తదితర ఆధారంగా ఉంటుంది. దరఖాస్తును ఆఫ్లైన్ విధానంలోనే పంపాల్సి ఉంటుంది. దరఖాస్తును the Registrar Recruitment, Andhra Pradesh High Court, Amaravati, Nelapadu, Guntur జిల్లా, A P five triple two three nine address కు పంపాలి. అప్లికేషన్ తో పాటు వయసుకు సంబంధించిన సర్టిఫికేట్, విద్యార్హత సర్టిఫికెట్లు, అటెస్టెడ్ కాపీలను జత చేసి పంపాలి. పోస్టల్ కవర్ పై "Application for the post of Law Clerks" అని రాయాలి. అప్లికేషన్ లో ఆగస్టు ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు ఈ అడ్రస్ కు చేరే విధంగా పంపాల్సి ఉంటుంది. ఏపీ హైకోర్టు అధికారిక website H T T P S colon double slash A P H C dot G O V dot in అనే వెబ్సైట్ లో దీనికి సంబంధించినటువంటి వివరాలను చెక్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ను డౌన్లోడ్ చేసుకుని పూర్తి చేసి దానికి సర్టిఫికేట్ జత చేసి పంపాల్సి ఉంటుంది. ఇక నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం చూస్తే మరి లా క్లర్క్ పోస్టులు పన్నెండు, అర్హత న్యాయశాస్త్రంలో డిగ్రీ ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థి ఏ రాష్ట్ర బార్ కౌన్సిల్లోనూ అడ్వకేట్ గా నమోదు అయి ఉండకూడదు. వయోపరిమితి ముప్పై ఏళ్లు మించకూడదు. పే స్కేల్ నెలకు ముప్పై ఐదు వేలుగా ఉంటుంది. ఎంపిక ప్రక్రియ విద్యార్హత, వైవా వాయిస్, సర్టిఫికేట్ వెరిఫికేషన్ తదితర అంశాల ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు చివరి తేదీ ఆగస్ట్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు. మరి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి పూర్తి వివరాల కోసం మీరు హైకోర్టుకు సంబంధించినటువంటి వెబ్సైట్ ని సందర్శించవచ్చు. మరి హైకోర్టుకు సంబంధించినటువంటి website address A P H C dot G O V dot in. ఈ వెబ్సైట్ లోకి వెళ్తే మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు ఇందులో దొరుకుతాయి. ఇక్కడ మనం రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ చూస్తూ ఉన్నాం. ఈ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే ఇందులో మరి జూలై ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీన విడుదలైనటువంటి నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. Recruitments law clerks notification for appointment twelve appointment of twelve law clerks on contract basis to assist the honourable judges High Court of Andhra Pradesh Amaravati అంటూ చూస్తూ ఉన్నాం. ఇక్కడ దాని దానికి ఎదురుగా ఉన్నటువంటి డౌన్లోడ్ క్లిక్ చేయాలనే ఆప్షన్ క్లిక్ చేయగానే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మొత్తం కూడా డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఈ నోటిఫికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత ఇందులో ఉన్నటువంటి వివరాలను మీరు క్షుణ్ణంగా చదివి మరి దీనికి సంబంధించి అర్హత ఆసక్తి మీకు ఉన్నట్టయితే మీరు వెంటనే ఈ నోటిఫికేషన్ కు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి హైకోర్టుకు సంబంధించినటువంటి లా క్లర్క్ కు సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడే చెప్పాం, ఇది కేవలం ఆఫ్లైన్ లోనే పంపించాల్సిన అప్లికేషన్ కాబట్టి అప్లికేషన్ ఫామ్ కూడా ఇచ్చారు. దాన్ని మొత్తం మీరు ఫిలప్ చేసి ఫోటో పేస్ట్ చేసి మరి ఇందులో ఏ విధంగా దరఖాస్తు చేయాలి అనే వివరాలు ఉంటాయి. మరి ఆ వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా చదువుకున్న తర్వాత ఇందులో పేర్కొన్నట్టుగా మరి ఈ అప్లికేషన్ కు ఈ అప్లికేషన్ ను మరి మీరు చెప్పినటువంటి అడ్రస్ కు పంపించాల్సిన అవసరం ఉంది. ఇది ఏపీ హైకోర్టులో పన్నెండు లా క్లర్క్స్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం, ముఖ్యంగా విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.